పరలోకప్రయాణం. కోటయ్య లెక్కలేని పాపాలు చేసి కోటికి పడగలెత్తాడు. అతనికి వృద్ధాప్యంలో పాపభీతి పట్టుకున్నది. తన అన్యాయాలకు బలి అయిన వాళ్ళు భూతాల్లాగా కలల్లో కనిపిస్తూ అతనికి మనశ్శాంతి లేకుండా చేయసాగారు. ఈ బాధ పడలేక కోటయ్య సన్యాసం పుచ్చుకోవటానికి నిశ్చయించుకుని ఇంటిలిపాదిని పిలిచి ఆ సంగతి చెప్పాడు. మీరు పోతే నాకు మాత్రం దేనికి సంసారం, నేను వస్తాను అన్నది కోటయ్య భార్య. చెట్టంత కొడుకు సాధువుల్లో కలుస్తుంటే చూస్తూ ఎలా ఉంటానో, నన్ను కూడా తీసుకుపోండి అన్నది ముసలి తల్లి. అంతా కట్టగట్టుకు ఒక్కసారి పోతే వల్లకాడు లాంటి ఈ ఇంట్లో నేను ఒక్కణ్ణి ఉండగలనా? నేను మీతో పాటే అన్నాడు కొడుకు. తన మీద తన వాళ్లకు గల ప్రేమ చూసి కోటయ్య ఆనందపడిపోయి, అయితే ఒక పని చేద్దాం, నేనెక్కడికి పోకుండా ఊరి అవతల ఒక మఠం కట్టించి అందులో భజనలు చేసుకుంటూ బతుకుతాను. మీతో ఉన్నట్టు ఉంటుంది, ఎన్నాళ్లుగానో ఉన్న నా కోరిక తీరుతుంది అన్నాడు. ఈ పద్ధతి ఇంట్లో అందరికీ నచ్చింది. వారం తిరిగేసరికి ఊరి పొలిమేరలో ఒక పర్ణశాలతో కూడిన ఆశ్రమం వెలిసింది. మంచి పాక నిపుణులైన వంటవాళ్లు, అహోరాత్రాలు భజనలు చేయటానికి కిరాయి మనుషులు ఏర్పాటు చేయబడ్డారు. ఖర్చు హెచ్చుగా ఉన్నందుకు కోటయ్య మొదట్లో బాధపడినా అదంతా తన కోసమే కదా అని మనసులో సరిపెట్టుకున్నాడు. ఆశ్రమం ఖ్యాతి ఊళ్ళోకి పాకింది. ఊళ్ళో జనం పిల్ల పీచుతో సహా సాయంత్రం అయ్యేసరికి ఆశ్రమంలో హాజరు కాసాగారు. కోటయ్య మాట ఏమైనా పైవాళ్లు మాత్రం భక్తిలో ఓలలాడారు. ఒకనాటి రాత్రి భజన చేసి పంచభక్ష్యాలతో భోజనం చేసి అలసి నిద్రపోయిన కోటయ్యకు ఒక కల వచ్చింది. ఆ కలలో దేవుడు ప్రత్యక్షమై, కోటయ్య, నువ్వు అనుకోకుండానే మీ ఊరికి గొప్ప మేలు చేశావు. ఊళ్ళో నా భక్తుల సంఖ్య పెంచావు. అందుకు ప్రతిఫలంగా నిన్ను వైకుంఠానికి తెప్పించుకునేందుకు రేపే విమానం పంపిస్తాను. దానిలో బయలుదేరిరా అన్నాడు. కోటయ్య ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోతూ తన భార్యను పిలిచి సంగతి చెప్పి, ఇన్నేళ్లు నా పాపాలలో భాగం పంచుకుని నాతో కాపురం చేశావు, నువ్వు కూడా నా వెంట వైకుంఠానికి రా అన్నాడు. వస్తా గాని పిల్లవాణ్ణి విడిచి క్షణం ఉండలేను, వాణ్ణి కూడా తీసుకుపోదాం, పిలవండి అన్నది భార్య. కోటయ్య కొడుకును పిలిచి వైకుంఠానికి పదమన్నాడు. నాతో నా భార్య కూడా రావాలి అన్నాడు కొడుకు. ఇంతమంది వస్తుంటే తన ముసలి తల్లి మాత్రం ఎందుకు రాకూడదనుకుని కోటయ్య తల్లిని పిలిచాడు. ఒరేయ్, రక్తం పంచుకు పుట్టిన నీ తమ్ముణ్ణి వదిలేసి వైకుంఠానికి పోవటానికి నీ మనసు ఒప్పినా కనిపెంచిన దాన్ని నా మనసు ఎట్లా ఒప్పుతుందిరా అని ముసలమ్మ చెప్పింది. విధి లేక కోటయ్య తమ్ముడింటికి వెళ్ళి వాణ్ణి వైకుంఠానికి ఆహ్వానించాడు. గొలుసు కట్టులాగా తమ్ముడి వెంట అతడి ఇంటిల్లిపాది ప్రయాణమయ్యారు.
తెల్లవారుజామున ఆశ్రమంలో విమానం దిగింది. అందులో కోటయ్య వెంట అతని తల్లి, భార్య, కొడుకు, తమ్ముడు, అతని బలగము ఎక్కి కూర్చున్నారు. విమానం పైకి లేచింది. విమానంలో ఎంతమంది ఎక్కి కూర్చున్నాం కదా, ఇది మొయ్యగలదా అని కోటయ్య అనుమానిస్తూ ఉండగానే ఆకాశంలో విమానం అటూ ఇటూ వరగసాగింది. బాగా బరువు ఎక్కువైన పడవలాగా. అనుకున్నంత అయ్యింది. ఇది ఒక్కడిని మాత్రమే మోసేదిలాగుంది. నన్ను వెళ్ళిపోనిచ్చి మీరంతా దూకేయండి అని కోటయ్య అరిచాడు. విమానం ఏ క్షణాన అయినా తలకిందులయ్యేలాగుంది. ఒక్కడు దూకలేదు. పైపెచ్చు అందర్నీ వదిలిపెట్టి నువ్వొక్కడివే వైకుంఠానికి పోతావా అంటూ మిగిలిన వాళ్ళు కోటయ్యను గట్టిగా పట్టుకుని విమానం నుంచి బలవంతంగా కిందికి తోసేశారు. ఆకాశం నుంచి కిందికి పడిపోతున్న కోటయ్యను భూతపిశాచాలు పట్టుకున్నాయి. అంతే, ఒక్క చావు కేక పెట్టి చివ్వున లేచి కూర్చున్నాడు కోటయ్య. అదంతా కల అని తెలుసుకోవడానికి కోటయ్యకు కొంతకాలం పట్టింది. కథ సమాప్తం. మెజిషియన్ కథ చీనారాజకుమారి పెళ్లి. చాలా కాలం క్రితం చీనాలోని ఒక రాష్ట్రానికి ఒక రాజుండేవాడు. అతనికి ఒక మనవరాలు తప్ప మరెలాంటి బంధువులు లేరు. రాజు మనవరాలు స్యూచి మూడేళ్ల పిల్లై ఉండగా ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ పోయారు. ఆమెను రాజు ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశాడు. స్యూచి గొప్ప సౌందర్యవతి మాత్రమే గాక అన్ని విద్యలలోనూ ఆరితేరింది. సింహాసనానికి ఆమె వారసురాలు. ఆమెకు పదహారేళ్లు నిండగానే రాజు ఆమెకు వివాహం చేయ తలపెట్టాడు. ఆమెకు తగిన వరుణ్ణి వెతకటానికి వార్తాహరులు అన్ని వైపులకు బయలుదేరారు. ఆమెతో పాటు రాజ్యాన్ని కూడా చేజిక్కించుకోవాలని దేశంలోనే అనేక మంది యువకులు ఆరాటపడ్డారు. యువకులకు కఠినమైన పరీక్షలు పెట్టి స్యూచీని పెళ్లాడటానికి, తన అనంతరం రాజు కావటానికి తగిన వాణ్ణి నిర్ణయించాలని రాజు అభిప్రాయం. రాష్ట్రంలోని వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ చేరి పాతిక మంది దాకా అయ్యారు. అయితే స్యూచి అదివరకే ఒక యువకుణ్ణి వరించి ఉన్నది. అతను ప్రధానమంత్రి కొడుకు చువాంగ్. అతను అందగాడు, విద్యాధికుడు, రాజనీతి కోవిదుడూను. వాళ్ళిద్దరూ చిన్నతనం నుంచి కలిసి ఆడుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే ఎంతో బాగుంటుందని అందరూ అనుకున్నారు. కానీ రాజుకు మాత్రం తాను నిర్ణయించిన పరీక్షలలో నెగ్గని వాడికి ఆమెనిచ్చే ఉద్దేశం ఎంత మాత్రమూ లేదు.
ఆయన పెట్టిన పరీక్షలలో మొదటిది రూపురేఖలకు దేహదార్ఢ్యానికి సంబంధించినది. రాజకుమారిని పెళ్లాడవచ్చిన పాతిక మందిలో పది మంది మాత్రమే ఆ పరీక్షలో నెగ్గారు. మిగిలిన పదిహేను మంది వచ్చిన దారి పట్టారు. నెగ్గిన వారిలో చువాంగున్నాడు. తర్వాత వరుసగా యుద్ధ విద్యలలోనూ, ఆటల పోటీలలోనూ, సహనంలోనూ, సమయస్ఫూర్తిలోనూ పరీక్షలు సాగాయి. ఒక్క విలువిద్యలోనే ఆరుగురు ఓడిపోయి నలుగురు మిగిలారు. అది చాలా కఠినమైన పరీక్ష. రోజుల కొద్దీ నడవడము, తాళ్ల సహాయంతో నిటారుగా ఉండే కొండలెక్కటము మొదలైన పరీక్షలలో మరొకడు జారిపోయి చివరకు ముగ్గురు మిగిలారు. ధైర్య సాహసాలను పరీక్షించటానికి ముగ్గురిని మూడు గుహలలో ఒంటరిగా ఉంచారు. వాటిలో భూతపిశాచాలుంటాయని ప్రతీతి. మర్నాడు తెల్లవారేసరికి ముగ్గురిలో ఒకడు భయంతో మూర్ఛపోయి ఉన్నాడు. చివరకు అన్ని పరీక్షలలోనూ నెగ్గిన వాళ్ళు ఇద్దరు తేలారు. వారిలో ఒకడు మంత్రి కొడుకు చువాంగ్, రెండోవాడు దూర రాష్ట్రపు రాజకుమారుడు హువాంగ్ ఖో. ఇద్దరికీ స్యూచీని వివాహమాడే అర్హత ఉంది. కానీ ఇద్దరూ ఒక్కతెను పెళ్లాడలేరు కనుక వారిలో ఎవరు గొప్ప అద్భుతం ప్రదర్శిస్తే వారికి తన మనవరాలిని ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు రాజు. అతనికి ఈ ఆలోచన చెప్పినవాడు ఆస్థాన ఐంద్రజాలికుడు చుంగ్ చింగ్. అతనికి స్యూచి అన్న చువాంగ్ అన్న ఎంతో ప్రేమ. వారిద్దరికీ పెళ్లి కావాలని ఆయన కోరిక కూడాను. రాజు పోటీదారులు ఇద్దరినీ పిలిచి, మీలో ఎవరు అద్భుతం ప్రదర్శిస్తే వారికి స్యూచీని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. చువాంగ్ అదివరకే చుంగ్చింగ్ వద్ద ఇంద్రజాల విద్యలో ఉత్తీర్ణుడై ఉన్నాడు. కానీ హువాంగ్ ఖోకు అలాంటి విద్యలేవి రావు. అతను చిన్న కనుకొట్టు విద్య ప్రదర్శించటానికి ప్రయత్నించి బయటపడి అందరి ఎదుట నవ్వుల పాలయ్యాడు. ఓడిపోయిన హువాంగ్ఖో ఇంటికి తిరిగి వెళ్ళక చువాంగ్ మర్నాడు ఏమి అద్భుతం చేస్తాడో చూడటానికి ఉండిపోయాడు. మర్నాడు స్యూచి రాజసభకు హాజరయ్యింది. చువాంగ్ తనతో రెండడుగుల నిడివిగల పట్టుతాడు తెచ్చాడు. అతను ఆ తాడు రెండు చివరలు స్యూచి రెండు చేతులకు కట్టాడు. అతను ఆమెను ఒక మురుగు ఇయ్యమని అడిగాడు. ఆమె చేతులకు మురుగులు లేకపోవటం చేత తన సేవకురాల్ని పంపి ఒక మురుగు తెప్పించి అతనికి ఇప్పించింది. తర్వాత స్యూచి చేతుల మీద మోచేతుల దాకా ఒక తువ్వాలు కప్పారు. చువాంగ్ తన చేతిలో ఉన్న మురుగును ఆస్థాన ఐంద్రజాలికుడికి ఇచ్చి దానిని బావిలో పడవేయమన్నాడు. చుంగ్చింగ్ కొందరిని వెంటబెట్టుకుని వెళ్లి మురుగును బావిలో వేసి తిరిగి వచ్చాడు. అయ్యా, తమరు స్యూచి మురుగును బావిలో నిజంగా పడవేశారా అని చువాంగ్ చుంగ్చింగ్ను అడిగాడు. ఆయన అవునన్నట్టు తలాడించాడు.
అది ఎలా సాధ్యం? నేను నిజంగా స్యూచీని పెళ్లాడాలని విధి నిర్ణయించి ఉన్న పక్షంలో ఆమె మురుగు ఆమె చేతికే ఉంటుంది. దయచేసి రాజుగారు ఆమె చేతుల మీది తువాలు తీస్తారా అన్నాడు చువాంగ్. తువాలు తీసేసరికి స్యూచి మణికట్టులకు బంధించిన పట్టుతాడుకు మురుగు వేళ్లాడుతూ కనిపించింది. ఇది చూసి అందరూ అద్భుతం చెందారు. హువాంగ్ఖో ముందుకు వచ్చి చువాంగ్ను మనస్ఫూర్తిగా అభినందించాడు. రాజుగారి మనమరాలికి మంత్రి కొడుకు వైభవంగా వివాహం జరిగింది. చువాంగ్ చేసిన అద్భుతంలో రహస్యం ఏమంటే అతను, స్యూచి, చుంగ్చింగ్ ముగ్గురు కలిసి ఆడిన నాటకం. స్యూచి ఒక మురుగుల జత నుంచి ఒకటి తన మోచేతికి సమీపంలో ధరించి దాని మీదుగా నిండు చేతుల చొక్కా తొడుక్కుంది. ఆ జతలో రెండవ దాన్ని ఆమె తన పరిచారిక చేత తెప్పించింది. తన రెండు చేతులకు పట్టుతాడు కట్టి చేతుల మీద తువాలు కప్పినప్పుడు ఆమె తన చేతికి ఎగువన ఉన్న మురుగును కిందికి జారనిచ్చి పట్టుతాడు మీదికి తెప్పించింది. ఇదే మంత్రి కొడుకు ప్రదర్శించిన మహత్తు. వివాహమైనాక స్యూచి ఆస్థాన ఐంద్రజాలికుడైన చుంగ్చింగ్ను ఘనంగా సత్కరించింది. కథ సమాప్తం. బేతాళ కథ. మృత్యుగండం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరికి అననుకూల పరిస్థితుల్లో తమ శక్తి సామర్థ్యాలు మేలు చేయకపోగా ప్రతిబంధకాలవుతాయి. నీవు అలాంటి కారణాల వల్లనే ఈ అర్ధరాత్రి వేళ ఇంత శ్రమ పడుతున్నావని నా నమ్మకం. పరులకు ఉపకారం చేయబోయి నీలాగే చిక్కుల పాలైన రామశాస్త్రి అనే జ్యోతిష్యుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పుష్కర నగరంలో రామశాస్త్రి అనే గొప్ప జ్యోతిశాస్త్ర పండితుడు ఉండేవాడు. ఆయన చెప్పిన మాట అక్షరాలా జరిగిపోతుందని అంతా చెప్పుకునేవారు. ఆయన ఖ్యాతి క్రమంగా రాజు దాకా పోయింది. రాజు రామశాస్త్రికి కబురు పెట్టాడు. మహారాజు వినయసేనుడికి అరవై ఏళ్లు నిండినాయి. అయినప్పటికీ ఆయన దృఢంగా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఆయనకు లేకలేక కలిగినవాడు సూర్యసేనుడు. ఇప్పుడు అతడి వయసు ఇరవై సంవత్సరాలు. కొడుక్కు పట్టాభిషేకం చేసి తాను విశ్రాంతి తీసుకోవాలని రాజు ఆలోచన. కానీ రాజుకు నూరేళ్ల ఆయుర్దాయం ఉన్నదని, రాజ్యభారం స్వీకరించటానికి సూర్యసేనుడికి ఇంకా వయసు చాలదని ఆస్థాన జ్యోతిషులు అభిప్రాయపడుతున్నారు.
అయితే వినయసేనుడికి ఇటీవలనే ఒక కొత్త విశేషం తెలిసింది. యువరాజు సూర్యసేనుడికి విలాస జీవితం పైన మోజుగా ఉంటున్నది. అతడికి ఇప్పట్లో రాజ్యభారం వహించాలని లేదు. అందువల్ల అతడు ఆస్థాన జ్యోతిషులపై ఒత్తిడి తీసుకువచ్చి తనకు కావలసిన విధంగా తండ్రికి చెప్పించాడు. ఈ పరిస్థితుల్లో జ్యోతిషులను నమ్మాలో నమ్మకూడదో రాజుకు తెలియడం లేదు. ఈ సమయంలో ఆయనకు రామశాస్త్రిని గురించి తెలిసింది. వినయసేనుడు తన పరిస్థితిని ఆయనకు చెప్పి, పండితవర్య, ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా మీరు మా ఇద్దరి జాతకాలను పరిశీలించి సత్యం చెప్పవలసి ఉన్నది అన్నాడు. రామశాస్త్రి అందుకు అంగీకరించి ముందుగా రాజు వినయసేనుడి జాతకాన్ని పరిశీలించాడు. తర్వాత సూర్యసేనుడి జాతకాన్ని చూసి రాజుతో, మహాప్రభు, ఇది చాలా చిత్రంగా ఉన్నది. ఈ రోజే తమ చిరంజీవికి వివాహం జరగనున్నది. అది ఒక కోయ యువతితో. ముహూర్త సమయం సరిగ్గా అర్ధరాత్రి అన్నాడు. వినయసేనుడు కంగారు పడి, చిరంజీవి నగరంలో విలాసాలు మరిగాడని నేనే ప్రోత్సహించి నాలుగు రోజుల క్రితం అరణ్యానికి వేటకు పంపాను. మీరు చెప్పేది నిజమైతే ఈ వివాహాన్ని తప్పక ఆపవలసి ఉన్నది అన్నాడు. తక్షణమే ప్రయత్నించండి ప్రభు అన్నాడు రామశాస్త్రి. రాజు స్వయంగా అరణ్యానికి బయలుదేరాడు. అయితే ప్రయాణానికి ఎన్నో అవాంతరాలు కలిగాయి. దారిలో ఒకచోట బందిపోటు దొంగలను ఎదుర్కోవలసి వచ్చింది. హఠాత్తుగా గుర్రం జబ్బుపడింది. ఈ కారణాల వల్ల రాజు అర్ధరాత్రి సమయం దాటిన తర్వాతే యువరాజును కలుసుకోగలిగాడు. అప్పటికే ఒక కోయపిల్లతో యువరాజుకు వివాహం జరిగిపోయింది. ఆ రాజవంశం వివాహ వ్యవస్థను ఎంతగానో గౌరవిస్తుంది. వివాహం జరిగిపోయింది కాబట్టి వినయసేనుడికి ఆ కోయపిల్లను కోడలుగాను భావి మహారాణిగాను అంగీకరించక తప్పలేదు. తన వివాహం గురించి ముందుగా తండ్రికి ఎలా తెలిసిందని సూర్యసేనుడు ఆశ్చర్యపడ్డాడు. సేవకులు అతనికి రామశాస్త్రి గురించి చెప్పారు. అతడు రాజధాని చేరుతూనే రామశాస్త్రిని కలుసుకుని, మీ ప్రతిభ గురించి విన్నాను. నా మీద ఇప్పట్లో రాజ్యభారం పడకుండా చూడవలసిన బాధ్యత మీది. ఇందుకు ప్రతిఫలంగా మీకు పుష్కలంగా ధనమిచ్చుకోగలను అన్నాడు. రామశాస్త్రి ఏమీ చెప్పకుండా మౌనంగా ఊరుకున్నాడు. రాజు రామశాస్త్రిని పిలిపించి ఎంతో దిగాలుగా, నా కొడుకు మా వంశాచారాన్ని మంట కలిపాడు. ముందు ముందు మా రాజవంశపు చరిత్ర ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అని భయంగా ఉన్నది అన్నాడు.
దిగులు పడకండి మహాప్రభు, మీ కోడలు అచిరకాలంలోనే రాజమర్యాదలన్నీ వంట పట్టించుకోగలదు. ఆమె కారణంగానే మీ చిరంజీవి మీ వంశానికి గొప్ప కీర్తి తీసుకురాగలడు. మీరు వెంటనే అతణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి కొంతకాలం పాటు పరిపాలనా విషయాల్లో శిక్షణ ఇవ్వండి అన్నాడు రామశాస్త్రి. కోడలైన కోయపిల్ల తమ ఆచార వ్యవహారాలను అలవరుచుకునే వరకు కొడుకు రాజ్యాభిషేకం చేయటం వినయసేనుడికి ఇష్టం లేదు. అదే ఆయన రామశాస్త్రికి చెప్పాడు. రామశాస్త్రి ఆ ఆలోచన సరికాదన్నాడు. ఇద్దరి మధ్య కొంతసేపు వాదం జరిగింది. ఆఖరుకు రాజు రామశాస్త్రి చెప్పిన ప్రకారమే చేయాలని అనుకున్నాడు. ఆయన నిర్ణయించిన ముహూర్తాన సూర్యసేనుడికి పట్టాభిషేకం జరిగింది. అతడు రాజయ్యాడు. రాజు కాగానే సూర్యసేనుడు రామశాస్త్రిని పిలిపించి, వివాహం కాగానే నేను కొంతకాలం హాయిగా వినోదయాత్రలు చేస్తూ కాలం గడపాలనుకున్నాను. నీ కారణంగా నాకు అవకాశం లేకుండా పోయింది. ఇందుకు నీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు. మీ తండ్రికి ఒక సంవత్సరంలో ఆయువు తీరనున్నది. సింహాసనం మీద ఉండగా కొంతకాలమైనా మీకు ఆయన సలహా లభిస్తుందని అలా చేశాను అన్నాడు రామశాస్త్రి. అన్నీ మీరు చెప్పినట్లే జరగటానికి మీరేమైనా భగవంతుడా? మీ మూర్ఖత్వం కారణంగా నా జీవితం సంతోషానికి దూరమయ్యింది. మీకు అదే గతి పట్టిస్తాను అంటూ సూర్యసేనుడు రామశాస్త్రికి కారాగార శిక్ష విధించాడు. ఈ విషయమై తండ్రి వినయసేనుడు ఎంత చెప్పినా అతడు వినలేదు. అప్పుడు వినయసేనుడు కారాగారానికి పోయి రామశాస్త్రిని కలుసుకుని, తలుచుకుంటే నేనిప్పుడు మిమ్మల్ని విడిపించగలను, కానీ చిరంజీవి నొచ్చుకుంటాడు, నన్నేం చేయమంటారు అని అడిగాడు. ప్రభు, ఈ సమయంలో నాకు కారాగార యోగం ఉంది. రాజాశ్రయం వల్ల ఆ బాధ తొలగిపోతుందని అనుకున్నాను. నా గురించి మీరు విచారించకండి. త్వరలోనే మీకు మృత్యుగండమున్నది. ఈ విషయంలో తగు జాగ్రత్తలో ఉండండి అని హెచ్చరించాడు రామశాస్త్రి. వినయసేనుడు కుమారుణ్ణి కలుసుకుని, నీ ధోరణి నాకేమీ నచ్చలేదు. రామశాస్త్రి మహాపండితుడు. ఆయన నీ వివాహకాలం గురించి చెబితేనే దాన్ని ఆపడానికి నేను బయలుదేరి అరణ్యానికి వచ్చాను. నీ భార్య కారణంగా మన వంశానికి గొప్ప పేరు వస్తుందని ఆయనే చెప్పాడు. అందువల్లనే కోడలంటే నాకు చాలా అభిమానం. ఇప్పుడు నాకు మృత్యుగండం ఉన్నదని నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేయమన్నాడు. ఆయన జ్యోతిశాస్త్రాన్ని నమ్ముకున్నాడు తప్పితే చేసిన తప్పేమీ లేదు అన్నాడు. తండ్రి మాటలకు సూర్యసేనుడు, నేను జ్యోతిషాన్ని నమ్మను. ఆయన గొప్పతనం రుజువైతే తప్పక ఆయన్ని వదిలిపెడతాను. రుజువు కాని పక్షంలో ఆయన్ని శాశ్వతంగా కారాగారంలో ఉంచుతాను అని తండ్రికి ప్రత్యేకమైన రక్షణ ఏర్పాట్లన్నీ చేశాడు. కొద్ది రోజుల తర్వాత రామశాస్త్రి చెప్పిన మృత్యుగండపు దినం రానే వచ్చింది. ఆ రోజు వినయసేనుడు గది నుంచి కదలకుండా ఏర్పాట్లు జరిగాయి. సూర్యసేనుడే ఆయన పక్కన కూర్చున్నాడు.
రాజు చుట్టూ ఘనవైద్యులు అద్భుత మూలికలతో ఆసీనులయ్యారు. మృత్యువు ఏ రూపంలో వస్తుందో అని తండ్రి కొడుకులిద్దరూ వేయి కళ్లతో కనిపెట్టి చూస్తున్నారు. అది వాళ్ళిద్దరికీ రామశాస్త్రికి మాత్రమే తెలిసిన రహస్యం. సరిగ్గా రామశాస్త్రి చెప్పిన క్షణాన వినయసేనుడు ఒక పెద్ద కేక పెట్టి తలవాల్చేశాడు. వైద్యులు ఆయన్ని పరీక్షించి గుండె ఆగడం వల్ల మరణించినట్టు నిర్ణయించారు. జరిగిందేమంటే, రాజు శయనించిన మంచం పైన వేళ్లాడుతున్న దీపగుచ్చం మీదికి ఎలాగో ఒక పెద్ద బల్లి చేరింది. ఏ కారణం వల్లనో అది జారి మంచం మీద పడింది. మృత్యుభయంతో ఉన్న వినయసేనుడికి తన మీదికి మృత్యువు లంఘించినట్టుగా తోచి పెద్ద కేక పెట్టాడు. గుండె ఆగిపోయింది. ఆ సంఘటనకు సూర్యసేనుడు ఆశ్చర్యపోయాడు. అతను రామశాస్త్రి వద్దకు వెళ్ళి, నేను తమ ప్రతిభను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి. మీ జ్యోతిష పాండిత్యంతో నా పరిపాలనా నిర్వహణలో సాయపడండి అని వేడుకున్నాడు. ఆ మాటలకు రామశాస్త్రి నవ్వి, మహారాజా, జ్యోతిష శాస్త్రం పట్ల మీకు కలిగిన అభిమానానికి ఆనందిస్తున్నాను. కానీ జ్యోతిష పండితుడుగా మీకు రాజ్య వ్యవహారాల్లో సహాయం చేయగల శక్తి నాకు లేదు, క్షమించండి అని రాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రామశాస్త్రిని గురించి నాకు చాలా సందేహాలు కలుగుతున్నాయి. అతడు రాజాదరణను తిరస్కరించటం పెద్ద పొరపాటని నేను అనుకుంటున్నాను. మొదట్లో జ్యోతిషాన్ని ఏమాత్రం నమ్మని రాజు సూర్యసేనుడు ఇప్పుడు దాని పట్ల ఎంతో గౌరవాన్ని కనబరిచాడు. ఒకప్పుడు తాను కారాగారంలో పెట్టించిన వ్యక్తినే తనకు పరిపాలనా వ్యవహారాల్లో సాయపడమని కోరాడు. అలాంటప్పుడు జ్యోతిష పండితుడుగా తాను రాజుకు సాయపడలేనని రామశాస్త్రి అనటం అబద్ధం కాదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామశాస్త్రి తాను అభ్యసించిన జ్యోతిష శాస్త్రంలో సాటిలేని మహాపండితుడే కాక గొప్ప నిజాయితీపరుడు కూడా. రాజుకు తన పాండిత్యం ద్వారా సాయపడలేనని అతను అనటం అబద్ధం కాదు. ఎందుకంటే కోయపిల్లతో యువరాజుకు వివాహం జరగబోతున్నదని ముందుగా చెప్పినా ముసలిరాజు దాన్ని ఆపలేకపోయాడు. మృత్యుగండాన్ని గురించి కూడా ఇంతే జరిగింది. ముందే తెలిసి రామశాస్త్రి కారాగారవాసం తప్పించుకోలేకపోయాడు. ఈ కారణాల వల్ల జరగవలసిన దాన్ని ముందు ఎరిగి తప్పించుకోలేనప్పుడు జ్యోతిషం వల్ల ప్రయోజనం ఏమిటి అన్న జిజ్ఞాసలో పడ్డాడు రామశాస్త్రి. అందుకే అతడు రాజాదరణను తిరస్కరించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.